జై జై సద్గురు మహారాజ్ కి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం అచల బోధ వంశాభిచంద్రం మమ గురు అచలానంద ఫలాచార్య పానభంగం అమరానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ సర్వ సర్వ అధ్యక్షుడైనటువంటి అబ్బాస్ నాయక్ గారికి, అలాగే ఉపాధ్యక్షుడు అయినటువంటి కృష్ణమూర్తి నాయక్ గారికి, అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షుడు రమణ నాయక్ గారికి, భావానంద నాగరాజు నాయక్ గారు నాయక్ గారికి, అలాగే ఇక్కడ ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, అలాగే భక్తులందరికీ నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు. ఇందాక నాయన కృష్ణమూర్తి నాయన చెప్పారు, తొలి మంత్ర పద్యం ఎక్కడ కలదో అని వెతకనేలా అన్నాడు. అందరి కలదో అని వెతకనేలా అన్నారు. అయితే ఆ మంత్ర భావాన్ని అంతటా ఉన్నదని మనం చెప్పారు. అయితే అదే విధానంలోనే అదే భాగవత కృష్ణ ప్రభువులు వారికి ఒక అందరితో చెప్పారు, కనరాని దాని శూన్యం వనదగు గాని బయలు అనదగదు సుమి, కనవచ్చు సున్నది ఇందులో కనుగొనటకు ఎరుకలేదు, కనుగొనరాదా ఎరుకనే శూన్యమని అనరాదా, కనవచ్చనా లేదా కనుగొంటే లేదా అని భయమేమి అనరాదా, ఎరుకనే శూన్యమని అనరా అన్నారు. అంటే కనరాని దాన్ని శూన్యం అనదగు గాని అంటే ఏది కనలేము, ఎరుకని కనలేము కనుక ఇది శూన్యము, గుర్తురహితమైనటువంటిది అచలం, గుర్తుతో ఉన్నది ఎరుక. అంటే కనరాని దాన్ని శూన్యం అనదగు కానీ అంటే ఎరుకని ఎన్నాళ్ళు విచారం చేసినా ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడికి పోతుందో దీని పుట్టుక ఏంటో అది తెలియడం లేదు. కానీ బయట మాత్రం ప్రత్యక్షం, ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనపడుతుంది. అందుకే ఆయన తొలి మంత్ర పద్యం ఎక్కడ కలదో అందరూ వెతకనేదంటే ప్రత్యక్షంగా కనిపిస్తుంది. కానీ ఇది మాత్రము కనపడలేదు కనుక దీని కూడా కూడా చెప్పారు, అన్నపు సూక్ష్మాంశము మనసన్నగ నీరము ప్రాణ వెలుగు, ఈ రెండు అన్నాడు కలయో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలసునే ఎరుక సుమి ఎంతకన్నా అన్నారు. ఉన్నది మూలం అన్నాది వినలేదు, అంటే ఎరుకని మూలం ఉందని వినలేదు. ఎన్నాళ్ళు ఈ భ్రాంతి నిన్నంతనవ్వకు అంటే ఎరుక యొక్క స్వరూపం రెండో మంత్రార్థం కూడా చెప్పారు, అనేది వినేది చూసేది కాదా అని. అయితే అదేది నీ దగ్గరే, సర్వము ఎరికే, చూచేదంతా ఎరికే అంటారు. చూచేది ఎరుక కాదు, చూడబడేది అంటే నీ లోపలే ఉన్నది ఎరుక. ఆ ఎరుకకు నీవే కనుక దీనిని ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్ని రకాలుగా విచారణ చేసినా దీన్ని వెతకలేం కనుక అందుకే దీనికి ఏమన్నారు, ఉన్నది మూలం అన్నది ఉన్నది, ఎరుకకి మూలం ఎక్కడా లేదు. ఎన్నాళ్ళు ఈ ప్రాంతం నిన్నంటున్నావు అంటే అది ఎక్కడ ఉన్నది అనేది వెతకనవసరం లేదు. ఇది ఆ ప్రాణమంశం కలయికతో వచ్చినటువంటి ఎరుక. అన్నం యొక్క సూక్ష్మాంశము మనసు అవుతుంది, అన్నరసము. అలాగే నీటి యొక్క సూక్ష్మ సూక్ష్మాంశము ప్రాణం అవుతుంది. ఈ రెండు కూడా నీ తనువులోనే కలుస్తున్నాయి. తనువు బయట ఎక్కడా లేదు ఎరుక. ఈ తనువులో కలుస్తున్నాయి కాబట్టి ఈ తనువు అందే ఎరుక ఉన్నది కాబట్టి నీవే ఎరుక. నీకు సందేహం కలిగింది కానీ ఇంకెవరికి కలగలేదు కదా. సందేహం ఎవరికైతే కలిగిందో అదే ఎరుక స్వరూపం. ఇది సందేహం కలిగిన దేహం అంటే సందేహాల పుట్ట. ఈ దేహంలోనే అన్ని సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలన్నీ తీరితే ఈ దేహం రహితం అవుతుంది. అప్పుడు అశరీర స్థితి కలుగుతుంది అనమాట. అంటే దేహం లేకుండా పోతుంది. అలా అందుకని ఎక్కడ ఎరుగు మూలం అన్నది లేదు, ఎక్కడ బయట ఎక్కడ ఉందా, బయట ఎక్కడ లేదు, ఉన్నదంతా బయట కనుక కనరాని దాన్ని శూన్యం మనదవు కానీ దీన్ని శూన్యం చేసుకోవాలి. అప్పుడు కానీ అది మనకి అర్థమవుతుంది తప్ప అది కనిపించదు. చూద్దామంటే ఎలా ఉన్నదని గుర్తుపట్టడానికి లేదు, ఎందుకంటే అది గుర్తు రహితము. కనరాని దాన్ని శూన్యం అనదగు కానీ బయలును అనదగ శూన్యం, బయటప్పుడు శూన్యం కాదు, ఈ ఎరిగే శూన్యం అవుతుంది. అయితే మరి ఇది ఎలా వస్తుంది, ఎలా పోతుందంటే మేలుక సుషుప్తి లోపల ఏ లీలం తనకు తాను ఏ పెంచునో, బుద్ధ బయల లోపల వాలాయం తనకు తాను వచ్చునైనా వచ్చి హెచ్చి చచ్చునైనా. ఈ లోపలనే బట్ట బయలున్నది అయితే ఏ లోపల నిలవదాల జరగకుంటే వచ్చునైనా వచ్చి హెచ్చి చచ్చునైనా అన్నారు. అంటే మేలు అనేది ఎక్కడ వస్తుంది? నీ హృదయ గ్రంథిని అంటే ఈ సుషుప్తి లోపలే మేలు జరుగుతుంది. అంటే మేలు జరగడం అంటే మెలకువకు ముందర ప్రాణ మనసులు విడిపోయింది, విడిపోవడమే సుషుప్తి అన్నారు. అంతేకాని అక్కడ కారణ శరీరం అంటే రాత్రి మనం పడుకునే ముందర రేపు ఉదయం చేయవలసిన పని పాటలు ఏవైతే ఉన్నాయో అది ప్రణాళిక వేసుకున్నామో అది మళ్ళీ పట్టుకొని రావడమే, అంటే ప్రాణ మనసులు కలయికతో రావడమే మనకి కారణ శరీరం అంటాం. కారణము అంటే ముందరే మన ప్రణాళిక వేసుకున్న కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని పట్టుకొని వస్తుంది కనుక దాన్ని కారణ శరీరం అన్నారు. అసలు కారణం అనేది లేదు ఇక్కడ. కారణ శరీరం అనేది లేకుండా పోతుంది. అక్కడ ప్రాణ మనసులు వియోగం చెందినప్పుడే అది సుషుప్త అవస్థగా అనుకుంటున్నాం. అందుకే మేలుగా సుషుప్తి లోపల అంటే మళ్ళీ మనకి యథావిధిగా తెల్లవారినప్పటికీ ఈ ప్రాణ మనసులు రెండు కలిసినప్పుడు మనకి జాగ్రత్త అవస్థ వస్తుంది. ఆ జాగ్రత్త అవస్థలో ఎరుక వస్తుంది కనుక దానికి చెప్పిన మేలుక సుషుప్తి లోపల ఏ లీలం కలుగుతాను ఏ తెచ్చినంటే ఈ రోజు జరగవలసిన పని పాటలు ఏవైతే ఉన్నాయో ఆ లీలను పట్టుకొని వస్తుంది. ఏంటంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ అది పట్టుకొని వచ్చినటువంటి దానికి మాత్రం తెలుసు. అందుకే ఏ నీలం సర్వదానం ఏ తెచ్చునో బుద్ధ నీల ఐదు లోపాల వలయమని ఈ వలయాన్ని ఏర్పరచుకొని తనకు తాను వచ్చునయన వచ్చి తెచ్చి చచ్చునయన. అంటే పని వస్తుంది, పనంతా చక్కబెట్టుకోండి, మళ్ళీ రాత్రి అయితే శిశుశాస్త్రం వెళ్ళేటప్పటికి ప్రాణ మనసులు రెండు విడిపోతుంది. అందుకే ఎరుకకు మూలం అన్నానికి వినరాదు. ఎన్నాళ్ళు ఈ భ్రాంతి నిన్నంటారు కానీ అంటే ఎరుక ఎక్కడైనా బయట ఉన్నదేమో అనుకున్నారేమో, ఎరుకకి మూలం అనేది ఎక్కడా లేదు, నీ లోపలే ప్రాణ మనసుల యొక్క సంయోగం చేస్తుంది చేతనే కలుగుతూ ఉన్నది కనుక అది ఎక్కడా లేదన్నారు. అందుకే నేను కృష్ణమూర్తి నాయన చెప్పినటువంటి ఏంటంటే రెండవ అర్థం ఏంటంటే అనేది వినేది చూసేది కనేదంటే ఈ లోపలే, ఈ కలుపుకున్నప్పుడే ప్రాణ మనసులు కలుస్తున్నాయి కాబట్టి అందులోనే ఉత్పన్నమై బయటకు వచ్చి సర్వ ప్రపంచాన్ని సృష్టి చేసుకొని తను చేయవలసినటువంటి పనులు కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని మళ్ళీ వచ్చునైంది వచ్చి తెచ్చి అంటే పరస్మానం చేసి చచ్చునైన మళ్ళీ యథావిధిగా సుషుప్తావస్థలోకి వెళ్ళేటప్పటికీ ఈ ప్రాణ మనసులు రెండు విడిపోతుంది. అంతేగాని ఈ ఎరుగుకి ఇంకెక్కడా మొదలు దానికి అక్కడ అనమాట. ఇది శూన్యమైపోతుంది. ఇది ఒక్క జాగ్రత్త అవస్థ ఎందు మాత్రమే కలిసి సర్వాన్ని చక్కబెట్టుకున్న స్వప్నంలో లేదు, స్వప్నంలో ఉంది లేదగా స్వప్న స్వప్నభోగాన్ని అంటే ఈ జాగ్రత్త అవస్థ ఎందు మిగిలిపోయినటువంటి భోగ విషయాలన్నింటినీ కూడా తీసుకెళ్లి లోపల కలరూపంలోని అనుభవిస్తూ మళ్ళీ అది ప్రాణమనసులు విడిపోయిన తర్వాత శూన్యం అయిపోతుంది. అందుకని ఏమన్నాడు, ఇది శూన్యం అన్నాడు కానీ బయట శూన్యం అన్నాడు. అంటే కనరాని కానీ శూన్యం అనదు కానీ బయట అనదగ శూన్యం అనదగదు శూన్యం కనవచ్చు శూన్యం ఇందులో కనుగొనడం ఎరుగలేదు కనుగొనరాదా, ఎరుగనే శూన్యం అన్నాడంటే ఎరుక శూన్యమైంది. అందుకే అన్నాడు ఇక బయట ఏముంది, ఇది చెప్పాను కదా కనుగొనలే కానీ బయట అనరాదా అంటే నేను కనుగొన్నాను ఇక బయట లేదు అను కనుగొనరాదా ఎరుకనే శూన్యమని అనరాదా అన్నాడు. అలాగా ఈ ఎరుక స్వరూప స్థితికి ఇక్కడే ఈ తనువులోనే ఉండి సర్వాన్ని చూస్తూ సర్వాన్ని చేస్తూ సర్వాన్ని తింటూ సర్వాన్ని అంటూ ఉంది. అంటే ఎరుక ఎక్కడ కూడా బయట లేదు కనుక నీ లోపలే నీ దగ్గరే అంతరా ఉన్నది. అందుకే నీకు మూలం అనేది కూడా నీవే అని చెప్పారు. సరే, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కృష్ణమూర్తి నాయన మరొకసారి గౌరవ సంస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జై సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.